ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆంక్షలు, టీచర్ల సెలవులపై ఆంక్షలు సరికాదు. పీటీఎఫ్. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల సెలవులు వినియోగంపై ఆంక్షలు సరికాదని ఆంధ్రప్రదేశ్ పూలే టీచర్స్ ఫెడరేషన్ ఒక ప్రకటన అయితే చేసింది. సెలవులపై ఆంక్షలు విధించడం ఇబ్బందికర పరిణామమని, తమను ఒత్తిడికి గురి చేయొద్దని ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేసింది. పనివేళ్ల పెంపు రద్దు చేయండి. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పనివేళ్లను ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పెంచుతూ పైలట్ ప్రాజెక్టు పేరుతో అమలు చేయాలన్న ప్రభుత్వాన్ని అంటే ఉత్తర్వులను నిలిపివేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. విద్యార్థులు మానసిక ఆందోళనకు గురవుతున్నారని తక్షణమే ఈ నిర్ణయం విరమించుకోవాలని చెప్పారు. ఇక పరిషత్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులను అయితే పునరుద్ధరించాలంటున్నారు. పరిషత్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులను పునరుద్ధరించాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ఒక ప్రకటనలో అయితే తెలిపింది. ముఖ్యంగా చూసుకుంటే పరిషత్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లుగా జిల్లా పరిషత్ సీనియర్ ప్రధానోపాధ్యాయులు ప్రాధాన్యతలు అయితే కల్పించాలని కూడా డిమాండ్ చేశారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి 3 సమస్యలు అయితే ప్రస్తావించడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.